Hello friends, welcome back to my YouTube channel Sunny Deepthi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. I'm so so sorry, అసలు వ్లాగ్స్ పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. నిజంగా కొంచెం ఒక పనిలో బిజీ ఉండి నిజంగా వ్లాగ్స్ అస్సలు పెట్టడానికి కుదరలేదు. నేను సిన్సియర్గా మీ అందరికీ సారీ చెప్తున్నాను. If in case మా కంటెంట్ని జెన్యున్గా లవ్ చేసే వాళ్ళకి నేను సిన్సియర్గా సారీ చెప్తున్నాను, అస్సలు కుదరలేదు వ్లాగ్స్ పెట్టడము. సో ఈ రోజు ఒక వండర్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇప్పటి వరకు మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. సో మేము ఎప్పుడైతే కొత్త వీడియో అప్లోడ్ చేస్తాం అప్పుడు మీకు ఎంచక్క నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో ఈ రోజు వీడియో ఏంటంటే, సో Meesho నుంచి ఒక బ్యూటిఫుల్ చుడిదార్ అయితే నేను ఆర్డర్ చేశాను. చుడిదార్ అంటే అప్పట్లో మనకి లైక్ మెటీరియల్ తీసుకొని ఆ మెటీరియల్కి ఒక ప్రైస్, మళ్ళీ కుట్టించుకోవడానికి టైలర్కి ఒక ప్రైస్, సో ఇవన్నీ ఉంటాయి కదా. అలా కాకుండా Meeshoలో ఎంత మంచి స్టఫ్ ఉందంటే, ఇన్ కేస్ మీకు డౌట్గా ఉన్నా నేను మన ఛానల్లో తెప్పించుకొని మీకు నేను వేసుకొని మరీ చూపిస్తాను, దాని క్వాలిటీ కానీ దాని డీటెయిలింగ్ కానీ ఎలా ఉంటుందో. సో అలా ఈ వీడియో మీకు పనికొస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా మన వీడియో స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. సో ఇదే అనమాట నేను డ్రెస్ తెప్పించుకున్నాను. సో ఇదే అనమాట ప్యాకెట్. ఈ రోజే నాకు వచ్చింది కొరియర్. నేను పెట్టి లైక్ 5 డేస్ అయింది అనుకుంటా. సో కొరియర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసి చూసేద్దాం. సో లేట్ చేయకుండా మీకు ఓపెన్ చేసి అయితే చూపించేస్తున్నాను. సో ఇలా ఉంది డ్రెస్, చాలా బాగుంది. సో ఇది టాప్ చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. డ్రెస్ అయితే చాలా బాగుంది. అసలు ఓపెన్ చేయగానే ఈ టాప్ చూసి నేను ఫిదా అయినా, ఎందుకంటే దీనికి వీ నెక్ వచ్చింది. నాకు ఎస్పెషల్లీ వీ నెక్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకు అవి వేసుకోగానే ఒక డిఫరెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఈ రౌండ్ నెక్స్, స్క్వేర్ నెక్స్ ఇవన్నీ కామన్ కాబట్టి వీ నెక్స్ కొంచెం డిఫరెంట్గా హిట్ అవుతాయి అనమాట. సో ఆసమ్ ఉంది డ్రెస్ అయితే. అండ్ యాజ్ యూజువల్ దీనికి ఫుల్ స్లీవ్స్ వచ్చాయి. అండ్ ఇంకో విషయం, ఫుల్ స్లీవ్స్ అంటే నాకు తెచ్చేష్టం, ఎందుకో నాకు తెలియదు. ఫుల్ స్లీవ్స్ నాకు నచ్చుతాయి. అండ్ నాకు నూడిల్ స్ట్రాప్స్, అదే దాన్ని ఏమంటారు ప్రాపర్గా, అదే కొంచెం సన్నగా వస్తాయి కదా, ఆ స్ట్రాప్స్ అంటే ఇష్టం ఎక్కువగా. అండ్ ఫుల్ స్లీవ్స్ అంటే చాలా చాలా ఇష్టం. సో దీనికి ఫుల్ స్లీవ్స్ అయితే వచ్చేసినాయి చూసారా. పిస్తా గ్రీన్ కలర్ లో డ్రెస్ అయితే అదిరిపోయింది. ఈ colour A colour, I mean A skin tone people కైనా ఇది అదిరిపోతుంది అనమాట. చాలా డీసెంట్ లుక్ అయితే వస్తుంది ఈ డ్రెస్ వేసుకుంటే, I mean ఈ కలర్ వేసుకుంటే. సో దీనిపైన కొంచెం కలంకారీ పెయింటింగ్ లాగా వచ్చింది చూసారా, ప్రింట్ చాలా బాగుంది. ఒకవేళ మీరు ఆఫీస్కి వెళ్ళే అమ్మాయిలు అయితే ఫెస్టివ్ సీజన్లో ఇలాంటి డ్రెస్సెస్ వేసుకుంటే నిజంగా ఒక క్లాసిక్ లుక్ అయితే వచ్చేస్తుంది మీకు. ఫెస్టివ్ సీజన్కి పర్ఫెక్ట్ ఉంది. సో చూస్తున్నారు కదా, నెక్ దగ్గర కూడా కొంచెం ఎంబ్రాయిడరీ వచ్చింది. సో బాటమ్ చూపించే ముందు కొన్ని విషయాలు డిస్కస్ చేయాలి మీతో. ఏం లేదండి, లైక్ కంటెంట్ అయితే నేను Meesho కంటెంట్ అయితే కంటిన్యూగా చేశాను. ఒక I believe ఒక 6 to 7 videos చేస్తుంటానేమో హార్డ్లీ Meesho videos. కొన్ని వాటికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ నేను చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను కానీ ఎందుకు రీచ్ అయితే రావట్లేదు. లైక్ Meesho వీడియోస్ మనము సెర్చ్ చేస్తే కనుక యూట్యూబ్లో కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఎవరు చేసినా కూడా Meesho స్టఫ్ అనగానే లైక్ వీడియోకి చక్కగా మంచి రీచ్ వస్తుంది, మంచి వ్యూస్ పడుతున్నాయి, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. బట్ నేను చేసిన తర్వాత లైక్ ఒక 1000 వ్యూస్, ఒక 1300 వ్యూస్ వచ్చాయి, బట్ ఆగిపోయింది అక్కడ. I don't know why, ఎందుకు అలా ఆగాయో నాకు అసలు అర్థం కాలేదు. ఈ విషయంలో నేను చాలా చాలా డిసప్పాయింట్ అయ్యాను, జెన్యున్ గా చెప్తున్నాను. సో యూట్యూబ్ కోసము నేను నన్ను నేను ఇంకొక మనిషిలాగా క్రియేట్ చేసుకొని నేనైతే చేయలేను. జస్ట్ నాకు ఎలా వచ్చో అలానే జెన్యున్ గా నాకు మైండ్ లో ఏవైతే ఉన్నాయో అవే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ నాకు ఏది చేయాలనిపిస్తుంది అదే చేయగలను. సో అంతకు మించి నేను యాస మార్చేసి ఏదో మాట్లాడేసి అట్లా నేను అసలు చేయలేకపోతున్నాను. ట్రై కూడా చేసిన మధ్యలో ఏదో సంథింగ్ చేసేద్దామని, బట్ నాకు అస్సలు సెట్ కాలేదు అండ్ నాకు రావట్లేదు. నాకు న్యాచురల్గా చేయాలనిపిస్తుంది. సో ఈ పద్ధతి కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి ఏంటి సోదిలాగా బోర్ కొడుతుంది అని కూడా అనిపించవచ్చు. అంటే యాష ఉంటే వాళ్ళకి ఎంటర్టైనింగ్గా ఉంటుంది కొంతమందికి, అది నేను ఎక్స్పెక్ట్ చేయగలను. సో మరి అంత యాషగా అయితే చేయలేకపోతున్నాము. సో చాలా మంది యాషతోనే హిట్ అయ్యారు, అది మనం ఒప్పుకొని తీరాల్సిందే. సో అదనమాట నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను. లైక్ నేను చాలా ఎఫర్ట్ పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను యూట్యూబ్ని లైట్ తీసేసుకున్నాను అని చాలా మంది అనుకుంటూనే ఉంటారు, ఈ అమ్మాయి ఏంటి వదిలేసింది అంటే. జెన్యున్గా చాలా మంది ఇష్టపడ్డారనమాట నా వీడియోస్ని, చాలా మంది సపోర్ట్ చేశారు కూడా. వాళ్ళందరికీ నేను పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. మీలో కూడా నన్ను జెన్యున్గా ఫాలో చేసేవాళ్ళు, జెన్యున్గా నా స్టఫ్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి కోసం నేను ఎప్పుడు వీడియోలు చేస్తూనే ఉంటాను. 10 మెంబర్స్ చూస్తున్నారు కదా, వాళ్ళ కోసం ఏం వీడియోస్ చేస్తాంలే అని ఫీలింగ్ ఒక్కసారి రావచ్చు, కానీ దాన్ని కూడా నేను తీసేస్తా కంప్లీట్గా. అండ్ ఎవరైతే 10 మెంబర్స్ వాచ్ చేస్తున్నారో వాళ్ళ కోసమే అయినా కూడా నేను వీడియోస్ అయితే చేస్తాను. సో మధ్యలో మాత్రం నేను కొంచెం బిజీ ఉండి నేను వీడియోస్ చేయలేకపోయాను. ఆర్ఎల్స్ నాకు యూట్యూబ్ వ్లాగ్స్ అంటే ఎంత ఇష్టమో ఫ్రెండ్స్ మీకు తెలుసు. అండ్ నాకు ఈ ప్రొఫెషన్ చాలా ఇష్టం, నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. కొంతమంది అనుకోవచ్చు మంచి రీచ్ రావట్లేదు ఈ అమ్మాయి మానేసిందని. సో రీచ్ వచ్చినా రాకపోయినా నేనైతే కంటిన్యూ చేస్తాను వీడియోస్. సో ప్లీజ్ ఇప్పటిదాకా ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఇంకా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఎక్కువ మాట్లాడకుండా మనము నెక్స్ట్ సెగ్మెంట్లోకి వెళ్ళిపోదాం. సో ఈ సెటప్లు గెటప్లు అన్నీ మీకు నచ్చడానికి నేను చిన్న చిన్న ఎఫర్ట్స్ అనమాట. నేను మరీ ఎక్కువ భారీగా లక్షల లక్షలు ఖర్చులు పెట్టి వీడియోస్ కోసము బ్యాక్గ్రౌండ్స్ కోసం నేను ఖర్చు పెట్టలేను. సో ఉన్న సెటప్స్ నేను నాకు నచ్చినట్టు నేను డిజైన్ చేసి డెకరేట్ చేసుకొని జస్ట్ మీకు మంచి ఒక వీడియో ప్రెజెంట్ చేయడానికి నేను చిన్న చిన్న ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను. సో ఈ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, ఏదైనా. సో నెక్స్ట్ వచ్చేసి బాటమ్ అండి. చూడండి బాటమ్ కూడా చాలా బాగుంది మటీరియల్. ఇది కొంచెం లినిన్ లాగా కొడుతుంది నాకు, లినిన్ కాటన్ లాగా సంథింగ్. సో ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. నేను చెప్పాను కదా ఫెస్టివ్ సీజన్ వచ్చింది అనుకోండి, ఇలాంటి ఒక డ్రెస్ వేసేసుకొని మంచి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకొని కత్తిలాగా ఉంటారు, చాలా బాగుంటారు, మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది. So this is the bottom, you can see here. చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది అసలు ఫ్యాబ్రిక్ బాడీ ఫ్రెండ్లీ ఉంది, గుచ్చుకోదు. లైక్ ఫెస్టివ్ అనగానే మనము వెంటనే నెట్టెడ్ డ్రెస్ లేకపోతే సీక్వెన్ డ్రెస్ వేసుకుంటాం. ఎస్పెషల్లీ నేను సీక్వెన్ డ్రెస్సెస్ వేసుకోవాలని ప్రిఫర్ చేయను, బట్ నా హస్బెండ్కి నేను సీక్వెన్ డ్రెస్సెస్ వేసుకుంటే చాలా చాలా ఇష్టం. So for him I use to wear sequin type of fabrics, so that's it. But నాకు మాత్రం ఇలాంటి టీ షర్ట్స్, జీన్స్ ఉంటే చాలండి, నేను వెళ్ళిపోతాను. జస్ట్ లిప్స్టిక్ అప్లై చేసుకొని టీ షర్ట్, జీన్స్, కొంచెం ఐలైనర్, కొంచెం ఫౌండేషన్ అవి పెట్టుకొని నేను వెళ్ళిపోతాను. సో నేను ఆయన హ్యాపీనెస్ కోసం నేనైతే సీక్వెన్స్ వేసుకుంటాను చాలా వరకు పార్టీ వేర్స్లో. సో ఆఫీస్ గోయింగ్ గర్ల్స్కి అయితే యాజ్ యూజువల్ నేను చెప్పాను కదా, ఈ డ్రెస్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. And also coming to dupatta, dupatta అయితే అవసరం ఉంది. నాకు ఇలా మంచిగా మంచి ఫాల్ ఉంటే దుపట్టాకి, లైక్ ఇలా వేసుకుంటే కడక్కగా ఇట్లా కార్డ్బోర్డ్ లాగా నిల్చోకుండా ఇట్లా వాలిపోతే చూడండి, ఏమని చెప్పను. సో ఇలాంటి ఫ్యాబ్రిక్ షిఫాన్స్ ఉంటాయి చూడండి, షిఫాన్స్, జార్జెట్స్, వాటి ఫాలింగ్ చాలా బాగుంటుంది. సో దుపట్టా చూడండి, శారీ లాగా ఉంది, చాలా బాగుంది, ష్యూర్గా ఉంది చూడండి, బాడీ కూడా కనిపిస్తుంది, మరి దిట్టంగా అలా లేదు. సో నేను మరీ ఇంత Telugu కూడా ఎందుకు మాట్లాడుతున్నానంటే మీకు బాగా అర్థం అవ్వాలని. సో మీకు అర్థం అవ్వాలని నేను ఇంత కొంచెం Telugu ఎక్కువ ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. కష్టంగా, సో చాలా టఫ్ అయిపోతుంది నాకు. సో దుపట్టా అయితే చాలా అవసరం ఉంది. దాని అండ్ దీనికి కూడా బార్డర్ వచ్చేసి డ్రెస్కి ఎలా వచ్చిందో సేమ్ కలంకారీ ప్రింట్ వచ్చేసింది, చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్. సో ఇప్పుడు ఈ డ్రెస్ని వేసుకొని ఎలా ఉందో చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ డ్రెస్ అయితే వేసుకొని అయితే వచ్చాను, చాలా బాగుంది అసలు. డ్రెస్ ఎంత లైట్ వెయిట్ ఉందంటే లిటరలీ హోల్ డే మనం వేసుకోవచ్చు, ఆల్ డే లాంగ్ అనమాట. అంత కంఫర్టబుల్ ఉంది. దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది కాటన్ అండ్ సిల్క్, సిల్క్ ఎక్కువగా లేదు, ఎక్కువ కాటన్ సైడే కొడుతుంది, మరి రయాన్ కూడా కాదు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కాటన్ ఉంది, మ్యాక్స్ కాటన్ కొంచెం ఏదో మిక్స్ అయ్యింది, బట్ సూపర్ ఉంది డ్రెస్ అయితే. సో నేను జెన్యున్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను కొనుక్కున్నాను కాబట్టి, నా డబ్బులతో నేనే కొనుక్కొని మీకు వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇది కొంచెం మీకు ఏదో ఒకలాగా హెల్ప్ అవుతుంది వీడియో అయితే. సో డ్రెస్ అయితే చాలా అమేజింగ్గా ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా మరి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. So please share this video and do subscribe to my channel Sunny Deepthi vlogs. So bye చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. సో మనం ఎంచక్కా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching friends. Bye.